Noni పురాతన కాలం నుంచి మనిషి ఆరోగ్యాన్ని కాపాడుతూ వస్తున్నటువంటి 164కి పైగా పోషక పదార్థాలని, 600కి పైగా జీవసత్వాలు కలిగి ఉన్న ఒక అద్భుతమైన మూలిక చెట్టు. ముఖ్యంగా 1000 సంవత్సరాలకి ముందుగా పాలినేషియా ప్రదేశం నుంచి ఇండియాకొచ్చినటువంటి ఈ నోని ఈ రోజు ఇండియా అంతటా అందరికీ నచ్చేటటువంటి ఒక ఔషధపు మొక్కలా ఉంది. తల నుండి పాదం వరకు కొమ్మ, వేరు, మొగ్గ, ఆకులు, పళ్ళు అన్ని విధాలుగానూ అద్భుతమైన మూలికలను కలిగినటువంటి ఈ నోని వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. వేల సంఖ్యలో మూలికలు అద్భుతమైన ప్రత్యేకమైన ప్రయోజనాలు కలిగిన చెట్టుగా పేరు పొందింది. ప్రపంచమంతటా రకరకాల పేర్లతో ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్న ఈ నోని మన దేశంలోనూ ప్రసిద్ధి పొందింది. దేశంలో నోని అంటే అది amrith noni అని ప్రఖ్యాతి చెంది లక్షలాది మంది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడ్డంలో విజయాన్ని సాధించింది. అమృతంతో సమానమైన ఈ నోని ఈ రోజు amrith noni అని దేశంలో మారుమూల ప్రాంతాల్లో కూడా ప్రఖ్యాతి చెందింది అంటే దాని వెనక ఉన్న అద్భుతమైన శక్తి valyou products ప్రైవేట్ లిమిటెడ్. లక్షలాది మంది ఆరోగ్య సమస్యలకి అద్భుతమైన పరిష్కారాన్ని అందించి వాళ్ల జీవితాల్లో సంతోషాన్ని నింపుతున్నారు amrith noni product సంస్థాపకులు శ్రీనివాస్ మూర్తి.
చిక్మంగళూరు మండలం కొప్ప తాలూకా అరియల్లా అన్న ఊరే మా సొంత ఊరు. చెప్పాలంటే అదొక చిన్న గ్రామం. 1982లో నేను బీఎస్సీ డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగాలొచ్చినా చెయ్యకుండా నేను మా నాన్నగారితో పాటు వ్యవసాయం మొదలుపెట్టాను. ఊహించిన కారణాల వల్ల 1996లో శివమొగ మండలం తీర్థహల్లి తాలూకులో ఇంకో చిన్న గ్రామం గుడ్డెకుప్ప అనే గ్రామానికి రావాల్సొచ్చింది. అక్కడ మా మావయ్య గారికి ఒక పొలం ఉండేది. నేనక్కడ వ్యవసాయం మొదలుపెట్టాను. 2003లో నా తోటలో ఒక బావి తవ్వుతున్నాం. ఆ బావిని తవ్వి మట్టిని బయటికి తీయడానికి ఒక 10 మంది పనిచేస్తున్నారు. అందులో నేను ఒకరిని.
ఉన్నట్టుండి నాకు వెన్నుపూస పట్టేసింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది స్లిప్ డిస్క్, వెయిట్ పెట్టాలి అని చెప్పారు. వెయిట్ పెట్టారు, తర్వాత సర్దుకుంది. తర్వాత 3 నెలలు గడిచాక పూజ చేస్తూ లేచినప్పుడు వచ్చిన నొప్పి తగ్గనే లేదు. ఆ తర్వాత పెద్ద పెద్ద హాస్పిటల్స్కి ట్రీట్మెంట్ కోసం నేను వెళ్ళాను. ఒక్కొక్క హాస్పిటల్కి 6 నెలల పాటు ట్రీట్మెంట్ చేయించుకున్నాను. ఇంజక్షన్లు మాత్రలు వేసుకున్నప్పుడు నొప్పి తగ్గేది, మళ్ళీ నొప్పి పెరిగేది.
తర్వాత 6 నెలల్లో మా వారికి లేచి నడవలేని పరిస్థితి వచ్చేసింది. బెడ్ పైనే ఉంటారు, అంటే బెడ్ రేడన్. మాకేం చేయాలో అస్సలు అర్థం కాలేదు.
ఒక సంవత్సరంన్నర తర్వాత నొప్పి మరింత పెరిగింది. అప్పుడు ఆయుర్వేదిక్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ ఆయుర్వేదంలో మసాజు, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ సమయంలో కాస్త తగ్గేది, వదిలితే మళ్ళీ ఎక్కువయ్యేది. 2 సంవత్సరాల తర్వాత నాకు ఎలా అయిందంటే వెన్ను నొప్పి బాధపోయి జాయింట్స్ అన్నింటిలోనూ నొప్పి రావడం మొదలైంది. వేళ్లు మడవలేను, చేతులు పైకెత్తలేను. అది చాలా దారుణమైన నొప్పి అని చెప్పొచ్చు. మెల్లగా అడుగులో అడుగు వేసుకుని బాత్రూంకి వెళ్ళి రావడమే చాలా కష్టమైపోయేది. నా పిల్లలకి చిన్న వయసు, నేను ఇల్లు కూడా కడుతూ ఉండేవాడిని. ఫినాన్షియల్గా నేను ఎంతో కష్టపడ్డాను. నొప్పి మరొక వైపు. అప్పుడు ఈ amrith noni వచ్చి ఆ అన్ని నొప్పుల్ని అది పరిష్కరిస్తుందని ఒకరు నాకు చెప్పారు. అప్పుడు నాకు ఎలా అనిపించిందంటే, 1 లీటర్ 2500, అది 2 సంవత్సరాలు తాగాలి అన్నారు. అప్పుడు నేను ఏమనుకున్నానంటే పెద్ద పెద్ద హాస్పిటల్లోనే ఏం చేయలేకపోయారు, ఈ పండు మందు వల్ల అది ఎలా తగ్గుతుందిలే అని నేను వదిలేశాను. బట్ ఇంటర్నెట్లో చూసినప్పుడు ఇది ఆర్థరైటిస్కి ఇంత చక్కగా పనిచేస్తుందని రీసెర్చ్ చేసిన పేపర్స్ ఉన్నాయి. అది చూసినప్పుడు ఈ పండే దొరికితే అది ఆరెంజ్లా జ్యూస్ చేసుకుని నేనే తాగొచ్చు కదా, మనం ఎందుకు లీటర్కి ఇంత ఎక్కువగా 2500 ఇచ్చి ఇది తాగాలి, ఇది కుదరదు అని అనుకుని ఆ పండు ఎక్కడుంటుందని దాని గురించి తెలిసిన వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్ళాను. అది గోకర్ణ అడవిలో ఉందని తెలుసుకున్నాను. మా ఇంట్లో పనిచేసే వాళ్ళని ఒక 2 ఓమ్ని కార్లో తీసుకువెళ్లి ఒక గోనె నిండా పళ్ళు కోసుకుని ఇంటికి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత దాన్ని జ్యూస్గా గాని మందుగా గాని తయారు చేయలేమని తెలిసింది. ఒక దుర్వాసన, రుచి దారుణంగా ఉంది, దాన్ని ఉపయోగించలేకపోయాం. నాతో కాలేజీలో చదివిన ఒకరు ఇప్పుడు ఆయుర్వేదిక్ కాలేజీలో ప్రిన్సిపల్ గా ఉన్నారు. ఆయన పేరు డాక్టర్ సంజయ్. ఆయనకి నేను ఫోన్ చేశాను. ఆయన ఒక సండే మా ఇంటికి వచ్చారు. ఆయన వచ్చి నన్ను చూసి ఆయుర్వేదంలో ఏవేవి ట్రీట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ నేను చేయించుకున్నాను. అందువల్ల ఈ మందే మీరు యూజ్ చేయండి, పండును తీసుకురండి అన్నారు. మళ్ళీ అదేవిధంగా మా వాళ్ళని పంపి ఒక మూట పళ్ళు తీసుకొచ్చాం.
తర్వాత ఆయన్ని అడ్మిట్ చేశాం. అలాగే వారు ఒక క్యానంత మందుని తయారు చేయమన్నారు, చేసి తాగించాము. ఆ తర్వాత ఆయనకి కొంచెం కొంచెంగా గుణం అవడం మొదలైంది. ఆ తర్వాతే నాకు తెలిసింది ఆయనకొచ్చింది ఆమవాత వ్యాధి అని.
నా భార్య నన్ను చాలా సిన్సియర్గా చూసుకున్నారు. ఈ మందుని నేను ఎంతో నమ్మకంతో వాడుతూ వచ్చాను. ఒక 3 నెలల్లోనే చేతులు కాళ్ళు బాగా కదపగలిగాను, నడవగలిగాను. ఒక సంవత్సరంన్నర తర్వాత ఇంటి బయట నడవడం మొదలుపెట్టాను. అంతేకాకుండా నేను రైతును కాబట్టి వీటి విత్తనాలు తీసుకుని నాటాను. అవి మొక్కలయ్యాయి. వాటిని తోటలో పెట్టాను. అవి పెరిగి త్వరగా పళ్ళు రావడం మొదలయ్యాయి. ఆ పళ్లతో పాటు నాకు కూడా ఎంతో ఫలితం వచ్చింది. వాటితోటి మందు చేసి తాగాను. నాలాగా ఎవరెవరికి ఆరోగ్య సమస్యలున్నాయో వాళ్ళందరికీ ఇస్తూ వచ్చాను. ఇలా చిన్నగా నేను మొదలుపెట్టింది నా చిన్న గ్రామం అయిన గుడ్డే కుప్పాలో వర్షం వస్తే 4 వీలర్లో జీపు తప్ప ఇంకేది రాలేదు. అలా కూడా రావడం మొదలుపెట్టారు. ఒకరు మరొకరికి చెప్పి ఇక్కడ మందిచ్చే ఆయన ఇల్లు ఎక్కడని కనుక్కుని వచ్చేవారు. వాళ్ళకి నేను క్యాన్ బాటిల్లో పోసిచ్చేవాణ్ణి. ఈ విధంగా మేము ఇలా చిన్నగా మొదలుపెట్టింది ఈరోజు ఇంత గొప్పగా పెరిగి వాల్యూ ప్రోడక్ట్స్గా మారడానికి కారణమైంది. ఈ విధంగా నేను గ్రామంలో చిన్నగా మొదలుపెట్టి ఈ నోని అనే వ్యాపారాన్ని నాకు తెలిసిన కొంతమంది మిత్రులు దీన్ని ఇంకా పెద్ద చేద్దామని చెప్పారు. ఇక్కడ రామాయణ కోప అని శివమొగ్గలో ఉంది. అక్కడ నాకు స్థలం ఉండేది. అక్కడ వ్యవసాయంతో పాటు ఈ ఉత్పాదన కూడా మొదలుపెట్టాను. నా వైఫ్ పేరులో కంపెనీ పెట్టాను, అది valyou products అన్న పేరుతో. నేను మొదలుపెట్టినప్పుడు వీటిని అమ్మకూడదు, దీన్ని ఔషధంగా మీరు అమ్మలేరని చట్ట ప్రకారం అడ్డంకులు వచ్చాయి. అయినప్పటికీ దైవానుగ్రహం అని ఒకటి కదా, దీని గురించి తెలిసిన వాళ్ళు, నిపుణులు అందరూ కలిసి నాకు మార్గం చూపించారు. వాళ్ళు అందించిన సహకారంతో నేను దీనికి కావలసిన లైసెన్స్ తీసుకున్నాను. కానీ అందరూ దీని గురించి చక్కగా చెప్పుకోవడం వల్ల ఇది ఎన్నో చోట్లకి చేరుకుంది. అలా అలా మా డిస్ట్రిక్ట్ మొత్తం తెలిసింది. ఆ తర్వాత ఈ పంట మరింత పెద్ద చేయాల్సి వచ్చింది. ఆ సమయంలో నా స్థలంలో మాత్రమే కాకుండా షిమోగాలో ఉన్న రైతులకి ఈ సీడ్స్ ఇచ్చి వీటిని ఎలా పండించాలో నేర్పించాను. సుమారు ఒక 50 ఎకరాల పొలంలో వీటిని పండిస్తున్నారు. మొదట్లో దీన్ని నేను జనరల్ టానిక్గా ఇస్తూ వచ్చేవాణ్ణి. ఆరోగ్య శాఖ నిపుణులు, డాక్టర్లు, సైంటిస్టుల ఆలోచనలతోటి. తరువాత మధుమేహానికని ప్రత్యేకంగా amrith noni D+ అన్న ప్రోడక్ట్, అదేవిధంగా ఆర్థరైటిస్కి amrith noni artho plus, అది ఒక విశిష్టమైన మిశ్రమం అని చెప్పచ్చు. దాంతోపాటు amrith noni స్త్రీ సంజీవని అని మరొకటి. ఇప్పుడు ఇవి 8 ప్రోడక్ట్లు valyou products ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ కంపెనీ మేము చాలా చిన్నగా మొదలుపెట్టాం. ఇది అలా విస్తరించబడి లక్షలాది ప్రజలు ఆరోగ్యవంతులయ్యారు. వందల మందికి నిరంతరమైన ఉద్యోగ అవకాశం లభించింది. అది మాకు ఎంతో గర్వంగా ఉంది. ఈ పెరుగుదలలో మాకు శివమొగ్గ విశ్వవిద్యాలయంలో పరిశోధన చేయడంలో మాకు ఎంతో తోడ్పడ్డారని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ ఎదుగుదలలో మా కన్సర్న్ ఏంటంటే క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకూడదు. మేమే వాటిని స్వయంగా పండించి వాటిని మేము మందుగా మార్చి దాన్ని టెస్ట్ చేయించి అది వ్యాధిగ్రస్తులకు చేరేటట్టు ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. మా కంపెనీకి GMP certificate ఇచ్చారు. GMP certified అని చెప్పాలంటే ఆయుష్ బోర్డు ద్వారా మాకు లభించిన లైసెన్స్ అది. ISO certificate ఒకటి ఉంది. పరిశోధన మాత్రమే కాకుండా వాటి ప్రూఫ్ తోటి కన్స్యూమర్కి చేరే విధంగా మేము ఈ పనిచేస్తున్నాం. అంతేకాకుండా ఇందులో సంతోషకరమైన విషయం ఏంటంటే ఎంతో మంది రైతులు లబ్ధి పొందారు, ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, లక్షల మంది ప్రజలు ఆరోగ్యవంతులయ్యారు. ఇవన్నీ చూస్తుంటే రెట్టింపు ఉత్సాహంతో ఇంకా పనిచేయాలనిపిస్తోంది. నా భార్య పేరుతో చిన్నగా ప్రారంభించిన ఈ valyou products ఇప్పుడు valyou products ప్రైవేట్ లిమిటెడ్గా మారి గొప్ప టెక్నాలజీతోటి ఎన్నో ఉత్పాదనలు చేయడంతో పాటు సమాజంలో ముచ్చుతునకలు నిలిచింది.
దీని విజయం వెనుక ఎందరో వేల మంది ప్రజల యొక్క తృప్తి పొందిన కన్సూమర్ల ఆశీర్వాదం, మా దగ్గర ఎంతో నిజాయితీగా పనిచేసే మా సిబ్బంది అంతా, వీరందరి ప్రోత్సాహంతో, మార్గదర్శకంతో మేము తయారు చేసే ఒక్కొక్క ప్రోడక్ట్ చూశారంటే చక్కటి క్వాలిటీతోటి ఎంతో నమ్మకంతోటి మేము కన్సూమర్కి అందజేస్తున్నాం. ఇది చెప్పడానికి ఎంతో గర్వంగా ఉంది.
valyou products ఉత్పత్తుల్లో ఉపయోగించే పళ్ళు ఇంకా మూలికలను ప్రకృతి సిద్ధంగా పెంచి అత్యాధునిక పరికరాలతో శుద్ధి చేసి నాణ్యతలో ఎటువంటి రాజీ లేకుండా భరోసా ఇస్తూ మీకు అందిస్తున్నారు.
పండు 90% అయితే దానితో పాటు ఉసిరికాయ ఉంది. అది అందరికీ తెలుసు షుగర్ని తగ్గిస్తుందని. దానితో
కానివ్వండి, ఫుడ్ స్టైల్ కానివ్వండి, దాని గురించి ఎప్పుడూ ఒక క్లారిఫికేషన్ ఇచ్చి వాళ్ళ ఆరోగ్యంలో ఎంతో మార్పు తీసుకొచ్చి వాళ్ళకి సలహాలిచ్చేందుకు నిరంతరం పనిచేస్తూ ఉండే Amrith Noni customer care centre పనిచేస్తూ ఉంది.
valyou products ఉత్పత్తుల నాణ్యతకి ఆ సంస్థకి లభించిన సన్మానాలే సాక్షిగా నిలుస్తున్నాయి.
పోయిన సంవత్సరం క్రానిక్ ఎలిమెంట్స్ మీద అమృత్ నోనితో పాటు కొన్ని మూలికలు కలిపి అది ఎలా పనిచేస్తోందన్నది డాక్టర్ అరలు మల్లిగే పార్థసారథి పర్యవేక్షణలో మా మామగారు టీవీ శేఖర్ సహకారంతో ఒక థీసిస్ని రాశాను. దీనికి Yoga University of America, Florida, USA నుంచి నాకు డాక్టరేట్ వచ్చిందని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను.
amrith noni ప్రోడక్ట్స్లో ఉన్నత నాణ్యతకి కారణం అందులో చేసిన పరిశోధనలు.
నా కర్తవ్య క్షేత్రంలో హెర్బల్ మరియు ఫార్మస్యూటికల్ ఫార్ములేషన్ గురించి పరిశోధన జరుగుతుంది. గత 10 సంవత్సరాలుగా నా దగ్గర వాల్యూ ప్రోడక్ట్స్కి చెందిన ఉత్పాదనల గురించిన ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. అందుకు సంబంధించినట్లు అమృత్ నోని పి ప్లస్, తర్వాత amrith noni d plus, ఈ రెండు ప్రోడక్ట్స్లోనూ ఒక సేఫ్టీ స్టడీని అంటే మేము కాలేజ్ ల్యాబొరేటరీలో చేశాం. ఆ స్టడీ ద్వారా మేము 3 గ్రూప్స్ యానిమల్స్ని ఎంచుకుని ఒక గ్రూప్కి నీళ్లు, తర్వాత స్టాండర్డ్ డైట్స్ని మేమిచ్చాం. రెండో గ్రూప్కి amrith noni d plus, తర్వాత మూడో గ్రూప్కి amrith noni పి ప్లస్ ప్రోడక్ట్ని మేము 2000 mg per kg body వెయిట్కి యానిమల్స్కి మేము ఇచ్చాం. ఇలా మేము 14 రోజుల వరకు ఆ ప్రోడక్ట్స్ని మేము ఉపయోగిస్తున్నంత వరకు ఆ 14 రోజుల తర్వాత కూడా ఏ యానిమల్లోనూ ఎటువంటి సైడ్ ఎఫెక్టు కనిపించలేదు. లివర్లో కానివ్వండి, కిడ్నీలో కానివ్వండి, లేక ఇంకా ఏ ఒక్క ఆర్గన్లోనూ ఎటువంటి మార్పు ఏర్పడలేదు. ఈ రెండు ప్రోడక్ట్స్ ఎక్కువగా హై డోస్ అంటే 2000 mg per kg body వెయిట్లో కూడా ఎటువంటి యానిమల్కి ఎటువంటి సైడ్ ఎఫెక్టు కనిపించలేదు. ఈ స్టడీ ద్వారా మేం తెలుసుకున్న విషయం ఏమిటంటే ఈ రెండు ప్రోడక్ట్స్ ఎంతో సురక్షితమైనవి, అంటే వెరీ సేఫ్ ప్రోడక్ట్స్ అని చెప్పొచ్చు. వీటిని ఎవరైనా కానివ్వండి, వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా నిక్షేపంగా తీసుకోవచ్చు. దాన్నే మేము ఈ స్టడీ ద్వారా అందరికీ నిరూపించాం.
amrith noni నాణ్యత ఇప్పుడు డాక్టర్స్ కూడా వాళ్ళ పేషెంట్స్కి రెఫర్ చేసేలా చేస్తోంది.
నేను amrith noni product గురించి చెప్పాలంటే నేను నా పేషెంట్స్కి 6 మంత్గా ప్రిస్క్రైబ్ చేస్తున్నాను. ఇందులో amrith noni D+ అని ఒకటి ఉంది. ఇది డయాబెటిక్ పేషెంట్స్ కోసమే ప్రత్యేకంగా చేసినటువంటి ప్రోడక్ట్. చాలా మంది ఇన్సులిన్స్ మీదే డిపెండ్ అయ్యి ఉంటారు. వాళ్ళలో కొందరు amrith noni D+ ని తీసుకుని ఇన్సులిన్ ని స్టాప్ చేసి టాబ్లెట్ డోసేజ్ని కూడా తగ్గించుకున్న వారు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. మంచి రిజల్ట్. నాకు హై బీపీ ఎక్కువగా ఉందని చెప్పేవారు కూడా ఉన్నారు, లో బీపీ అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి amrith noni power plus అనేది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ స్త్రీ సంజీవనిని నేను చాలా మంది పీసీఓడి పేషెంట్స్ కి ప్రిస్క్రైబ్ చేశాను. నేను ప్రిస్క్రైబ్ చేసేటటువంటి రెగ్యులర్ మెడిసిన్ పీసీఓడిలో చూసారంటే ఫస్ట్ సిమ్టమ్ ఉంటుంది, ఆ తర్వాత రెగ్యులర్ అవుతుంది. చాలా మందికైతే పిల్లలు లేరని చెప్తూ ఉంటారు. ఎంతో కాలంగా పిల్లలు లేని వాళ్ళు కూడా వస్తుంటారు. ఇన్ఫెర్టిలిటీ అనేది ఒక కాంప్లికేటెడ్ పీసీఓడిగా కూడా ఉండొచ్చు. అందులో కూడా నేను కన్సీవ్ అయ్యానని చెప్పే వాళ్ళు కూడా ప్రస్తుతానికి ఉన్నారు. amrith noni artho plus ఎలా పనిచేస్తుంది అంటే ఆర్థరైటిస్ ప్రాబ్లంతో ఎంతో మంది బాధపడుతున్నారు. వాళ్ళు ఈ ఆర్థో ప్లస్ ని తీసుకుంటే వాళ్ళ పెయిన్ మొదట్లో సిమ్టమాటికల్లీ పెయిన్ రిలీఫ్ ని కూడా మేము చూసాం, పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరికీ ఈ ఆర్థో ప్లస్ పవర్ ప్లస్ ని కూడా కాంబినేషన్ గా వేసి ఇస్తున్నాను. మంచి రిజల్ట్ వస్తోంది. కాబట్టి amrith noni product మీ అందరికీ యూస్ఫుల్ గా ఉంటుందని చెప్తున్నాను.
శ్రీనివాసమూర్తి, అంబుజాక్షి దంపతుల అచంచలమైన కృషి ఎంతో మంది ప్రజలకి ఆరోగ్యాన్ని కలిగించి వారి జీవితాల్లో సంతోషాన్ని నింపిందనడంలో సందేహం లేదు.
amrith noni power plus ని నేను 5 సంవత్సరాలుగా వాడుతున్నాను. ఎంతో యూస్ఫుల్ గా ఉంది. మా ఇంట్లో, ఆఫీస్ లో, యాక్టివిటీస్ అన్నిట్లోనూ ఫుల్ ఎనర్జెటిక్ గా మేనేజ్ చేసేటటువంటి సిచ్యువేషన్ ని ఇది ఏర్పరిచింది. ఇంతకు ముందు జనరల్ వీక్నెస్ ఎక్కువగా ఉండేది, మధ్యాహ్నానికే ఎక్కువగా టైర్డ్ అయిపోయేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే ఈవినింగ్ వరకు ఎంత లేట్ అయినా నా పనిని నేను ఎనర్జెటిక్ గా చేసుకోగలుగుతున్నాను. Thanks to Amrut Noni power plus.
నాకు కీళ్ల నొప్పులు, చేతుల నొప్పులు, కాళ్ళు నొప్పులు అన్నీ ఎక్కువగా ఉండేవి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కాసేపు రిలీఫ్గా ఉండేది. ఆ తర్వాత మళ్లీ నొప్పి ప్రారంభమయ్యేది. నేను డాక్టర్ లతాశేఖర్ని సంప్రదించాను. నాకు ఆవిడ amrith noni artho plus ని ప్రిస్క్రైబ్ చేశారు. అది నేను వాడిన తర్వాత 3-4 నెలలు ఎలాంటి నొప్పి రాలేదు. ఇప్పుడు అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. ఎలాంటి నొప్పి లేదు. ఇప్పుడు దాని గురించి నేను తెలిసిన వాళ్ళందరికీ చెప్తున్నాను. వాళ్ళు కూడా అది వాడడం ప్రారంభించారు. అందరూ బావుందని అంటున్నారు. అందువల్ల నాకు కూడా సంతోషంగా ఉంది.
నేను సైక్లిస్ట్ని. యాక్చువల్గా చూసుకుంటే నాకు 10 నుంచి 25 కిలోమీటర్ల వరకు సైకిల్ తొక్కే అలవాటు ఉంది.
అందువల్ల నాకు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు మధ్యలో ఆపి స్లోగా వెళ్ళడం మొదలుపెట్టేవాడిని. 4-5 కిలోమీటర్లు వెళ్తేనే మంచినీళ్ళు తాగాలనిపిస్తుంది. టైర్డ్గా ఫీల్ అయ్యేవాడిని. ఆగి ఆగి తొక్కేవాడిని. అప్పుడే amrith noni యాడ్ని చూశాను. ఆ యాడ్ని చూసిన తర్వాత ఒకసారి దీన్ని ట్రై చేద్దామని ఈ ప్రోడక్ట్ని కొన్నాను. కొని 1 మంత్ యూస్ చేస్తుంటాను. ఆ 1 మంత్లోనే నాకు ఎన్నో బెనిఫిట్స్ కనిపించాయి. 10-15 కిలోమీటర్లు నీళ్లు తాగకుండానే తొక్కడం మొదలుపెట్టాను. ఇప్పుడు దీన్ని వాడడం మొదలుపెట్టి 3 నెలలు అయింది. ఇప్పుడు 3 నెలలు మంచినీళ్ళు తాగకుండానే 20-25 కిలోమీటర్లు సైకిల్ తొక్కగలుగుతున్నాను. ఇది నాకు ఎంతో ఉపయోగపడింది. కాబట్టి మీరు amrith noni యూజ్ చేయండి.
నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండేది, మోకాళ్ల నొప్పులు ఉండేవి. చాలా మంది డాక్టర్స్ ని కలిశాను, ఎక్కడ నాకు నయం కాలేదు. అప్పటికి ఏదో పెయిన్ రిలీఫ్ టాబ్లెట్ ని ఇస్తూ ఉంటారు, అప్పటికి మాత్రమే నొప్పి తగ్గినట్టుగా ఉంటుంది. amrith noni artho plus తీసుకున్న తర్వాతే నాకు కొంచెం కొంచెంగా నొప్పి తగ్గింది. ఇప్పుడు ఇంచుమించు 80% వరకు నాకు పెయిన్ రిలీఫ్ దొరికింది. ఇప్పుడు తట్టుకోలేనంత నొప్పి ఏం రావటం లేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. నాలా కష్టపడే వాళ్ళని చూస్తే వాళ్ళ పెయిన్ ఎలా ఉంటుందో నాకు అర్థం అవుతుంది. అటువంటి వాళ్ళకి నేను చెప్పేది, ఈ అమృత్ నూనెని మీరు ఉపయోగించండి, తర్వాత మీకెలా ఉందో నాకు చెప్పండి.
నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉండేది. Amrith noni power plus use చేసిన తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం తగ్గిపోయింది. మొదట్లో నాకు amrith noni గురించి తెలీదు. ఎన్నో హాస్పిటల్స్కి వెళ్లి అందరినీ కన్సల్ట్ చేశాను. అయినా కూడా నా సమస్యకి పరిష్కారం దొరకలేదు. అమృత్ నోనిని యూజ్ చేసే సందీప్ అనే వ్యక్తి నాకు పరిచయం అయ్యారు. ఆయన వల్లే నాకు amrith noni గురించి తెలిసింది. 3 మంత్స్ అమృత్ నోనిని యూజ్ చేసిన తర్వాత ఇప్పుడు నార్మల్ అయ్యాను. అందువల్ల నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను.
నోని అంటే amrith noni మాత్రమే. ఆరోగ్యానికి భరోసా amrith noni.